ptvprajapaksham ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా చూసినా పంచాయతీ ఎన్నికల హడావుడి ఏర్పడింది. ఎందుకంటే నిన్ననే తెలంగాణ ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. అంటే గురువారం నుంచి మొదటి విడత ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మన Patancheru నియోజకవర్గంలో కూడా మొదటి విడతలోనే ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచుల ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి మన Patancheru నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచుల వివరాలన్నింటినీ నేను మీకు నా వీడియో ద్వారా విశదీకరించాను. నా వీడియోను మీరు చూసి లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా నా వీడియోను షేర్ చేస్తే ఈ సమాచారాన్ని ఇతరులకు కూడా మీరు పంచుకున్నట్లు అవుతుంది. అంతేకాకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు బెల్ బటన్ నొక్కాలని కోరుతున్నాను. ఎట్టకేలకు గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. బీసీ రిజర్వేషన్ల దోబూచులాటల మధ్య ఎన్నో తర్జన భర్జనల అనంతరం ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. రాష్ట్రంలో 3 విడతలుగా ఎన్నికలు జరగడానికి నోటిఫికేషన్ల వివరాలు ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని వివరించారు. బీసీ రిజర్వేషన్ల విషయమై 42%పై జరిగిన వైకుంఠపాళి ఆటలో మళ్లీ మొదటికి వచ్చి 23% రిజర్వేషన్ల వద్ద ఆగిపోయింది. రిజర్వేషన్లు 50%కి మించకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సర్పంచ్ పదవులు కేటాయించారు. అన్ని కేటగిరీల్లో మహిళలకు 50% సీట్లు రిజర్వ్ చేశారు. మొదటి విడత ఎన్నికల ప్రక్రియ గురువారం ప్రారంభం అవుతుంది. ఇక Patancheru నియోజకవర్గం విషయానికి వస్తే 11 గ్రామ పంచాయతీ సర్పంచుల ఎన్నికలు మొదటి విడతలోనే జరగనున్నాయి. నియోజకవర్గ పరిధి 11 గ్రామ పంచాయతీల రిజర్వేషన్ ఎలా అయ్యాయో ఒకసారి మనం పరిశీలిస్తే, Patancheru మండల పరిధిలోని Bhanur SC general, Nandigama unreserved general, Kyasaram unreserved మహిళకు కేటాయించారు. గుమ్మడిదల మండల పరిధిలోని Kanukunta unreserved general, Kothapalli SC మహిళ, నల్లవల్లి బీసీ మహిళ, Anantharam SC general, Mambapur BC general, Nagireddygudem unreserved మహిళ, రామరెడ్డిబాయి అన్రిజర్వ్డ్ జనరల్, వీరారెడ్డిపల్లి అన్రిజర్వ్డ్ మహిళకు కేటాయించారు. ఇక అన్రిజర్వ్డ్ జనరల్ స్థానంలో ఎవరైనా అంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైనా పోటీ చేయవచ్చు. అన్రిజర్వ్డ్ మహిళా స్థానంలో ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన మహిళలు ఎవరైనా పోటీ చేయవచ్చు. బీసీ కానీ ఎస్సీ కానీ జనరల్గా ఆ స్థానం రిజర్వ్ అయితే ఆ వర్గానికి చెందిన మహిళలు కానీ పురుషులు కానీ పోటీ చేయవచ్చు. ఈ రకంగా రిజర్వేషన్ల ప్రక్రియ ఉంటుంది. గతంలో 42% ప్రకారం రిజర్వేషన్లు ఖరారు చేశారు. కానీ ప్రస్తుతం రిజర్వేషన్లన్నీ మారిపోయాయి. 23%కే పరిమితం కావడంతో చాలామంది నాయకులు అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి అని కూనిరాగాలు తీస్తున్నారు. గురువారం నుంచి నామినేషన్లు వేయడానికి 3 రోజుల వ్యవధి మాత్రమే ఉండటంతో నాయకులు తర్జన భర్జన పడుతున్నారు. Patancheru నియోజకవర్గంలో ఒకవైపు రియల్ భూమ్, మరోవైపు పారిశ్రామిక ప్రాంతం ఉండటంతో నాయకుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. సర్పంచ్ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతున్నప్పటికీ స్థానిక నాయకులు మాత్రం పార్టీల పరంగా అన్నట్లే చీలిపోయి ఆ విధంగానే వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఒకే పార్టీకి చెందిన నాయకులు వర్గాలుగా విడిపోయి నియోజకవర్గ, జిల్లా స్థాయి నాయకులను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ఇదిలా ఉండగా అన్ని పార్టీల నాయకులు గెలుపు గుర్రాల కోసం గ్రామస్థాయి ముఖ్య కార్యకర్తల ద్వారా రహస్యంగా సర్పంచ్కు పోటీ చేసే అభ్యర్థుల వివరాలు తీసుకొని వారి జయాపజయాలను, వారికి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పరపతి, పలుకుబడి, వారు ఏ రకంగా ఖర్చు పెట్టగలుగుతారనే చాలా విషయాలను వీళ్ళు పరిశీలిస్తున్నారు. అంతేకాకుండా విశ్లేషణ కూడా చేసి ఎవరికి ఇస్తే సర్పంచ్ పదవి గెలుస్తారని పరిస్థితిని వాళ్ళు ఆకలింపు చేసుకుంటున్నారు. ఇక అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీల నియోజకవర్గ స్థాయి నాయకులు సర్పంచ్ అభ్యర్థుల వేటలో మునిగిపోయారు. ఇప్పుడు గెలిచే సర్పంచులు 5 సంవత్సరాల పాటు ఆ పదవిలో ఉంటారు. దాంతో రాబోయే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఈ సర్పంచ్లు గెలిచిన వారు ఆ ఎన్నిక కీలకం కానున్నారు. కాబట్టి తమ అనుచరులనే సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోవాలని నియోజకవర్గ స్థాయి నాయకులు పావులు కదుపుతున్నారు. దీంతో అభ్యర్థుల విషయం తేల్చడం కత్తి మీద సాముగా మారింది.